అప్పుడు బ్రహ్మోత్సవం, ఇప్పుడు SSMB29. మహేష్ వల్ల 2 కోట్ల సెట్ వృధా. ఈ వీడియోని పూర్తిగా చూడండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్లో వస్తున్న సినిమా పైన దేశవ్యాప్తంగా అభిమానుల్లో అతి భారీ క్రేజ్ నెలకొంది. కానీ తాజాగా ఈ చిత్రానికి సంబంధించిన ఒక సంఘటన ఇండస్ట్రీలో పెద్ద చర్చనీయాంశమైంది. ఏం జరిగిందో చూద్దాం. SSMB29 అంటే కేవలం తెలుగు వాళ్ళకే కాదు, పాన్ ఇండియా, పాన్ వరల్డ్ లెవెల్లో వాడి వేడి. ఫారెస్ట్ అడ్వెంచర్ నేపథ్యంలో 1000 కోట్ల భారీ బడ్జెట్తో ఈ సినిమా తెరకెక్కబోతోంది. సెట్లు, గ్రాఫిక్స్, విదేశీ టెక్నీషియన్లతో ఈ సినిమా బాక్సాఫీస్ రికార్డులు బద్దలు కొట్టడమే లక్ష్యం. అయితే ఈ బడ్జెట్ మధ్యలో ఒక అనుకోని సంఘటన మేకర్స్కి షాక్ ఇచ్చిందనే టాక్ వినిపిస్తోంది. లేటెస్ట్ సమాచారం ప్రకారం హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీలో ఒక ప్రత్యేక సెట్ని వేశారట. ఓ పెద్ద సరస్సు లాంటి ఆర్టిఫిషియల్ సెట్ కోసం కేవలం 2 కోట్లు ఖర్చు చేశారు. కానీ షూటింగ్కి ప్లాన్ చేసిన రోజే మహేష్ బాబు లొకేషన్కి వచ్చారట. అక్కడి వాతావరణం బాగా వేడిగా ఉండడంతో ఎక్కువసేపు అక్కడ ఉండలేకపోయారట. అప్పుడే మహేష్ బాబు ఇది నా తప్పు కాదు, సారీ అంటూ లొకేషన్ వదిలి వెళ్ళిపోయారన్నది టాక్. దీంతో ఆ 2 కోట్ల ఖర్చుతో చేసిన సెట్ వాడకుండానే ప్యాక్ చేయాల్సి వచ్చిందట. మేకర్స్కి ఇది పెద్ద షాక్గా మారింది. ఇలాంటి సంఘటన మహేష్ కెరీర్లో ఇది మొదటిసారి కాదు. బ్రహ్మోత్సవం షూటింగ్ టైంలో కూడా ఒక పాటను అవుట్డోర్లో షూట్ చేయాలని డైరెక్టర్ శ్రీకాంత్ అడ్డాల ప్లాన్ చేశారట. కానీ మహేష్ బాబు ఎండ భరించలేకపోవడంతో ఆ సీన్ని చివరికి ఇండోర్కి మార్చాల్సి వచ్చిందని అప్పట్లో టాక్ వచ్చింది. అయితే ఇప్పుడు ఈ SSMB29లో కూడా ఇలాంటి ఇన్సిడెంట్ జరగడంతో చాలామంది ఇది కలిసొచ్చిందా అనేలాగా చర్చించుకుంటున్నారు. ఈ విషయం పైన అభిమానుల నుంచి మిక్స్డ్ రియాక్షన్స్ వస్తున్నాయి. మహేష్ బాబు అభిమానులు హీరో కంఫర్ట్ ముందు ముఖ్యం, అతను కంఫర్ట్గా ఉంటేనే మంచి పర్ఫార్మెన్స్ ఇస్తాడు అంటున్నారు. మరోవైపు కొందరు మాత్రం స్టార్ హీరోల కోసం ఇలా డబ్బులు వృధా అవుతుంటే చివరికి బడ్జెట్ భారమైపోతుంది అంటూ విమర్శిస్తున్నారు. అంతేకాకుండా రాజమౌళి లాంటి డైరెక్టర్ ఖచ్చితంగా బడ్జెట్ని మేనేజ్ చేయడంలో జాగ్రత్త పడతాడు. కానీ ఈ రేంజ్లో మహేష్ లాంటి స్టార్ హీరోని సెట్లో కంఫర్ట్గా ఉంచడం పెద్ద టాస్క్ అవుతుందని అంటున్నారు. మొత్తానికి SSMB29 లాంటి భారీ ప్రాజెక్ట్లో ఇలాంటి చిన్న షాకులు సహజమే. కానీ మహేష్ రాజమౌళి కాంబినేషన్ మీద ఆడియన్స్లో ఉన్న హైప్ మాత్రం తగ్గడం లేదు. ఇంకా సినిమా షూట్, బడ్జెట్ అప్డేట్స్ గురించి రాబోయే రోజుల్లో ఎలాంటి గాసిప్స్ వస్తాయో చూడాలి. ఇంతకీ మీ అభిప్రాయం ఏంటి? 2 కోట్ల సెట్ వృధా కావడమే తప్ప లేక హీరో కంఫర్ట్ ముందు ముఖ్యంగా అంటారా? కామెంట్స్లో చెప్పండి.